నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఎప్పుడూ ఏదో తెలియని లోటు, ఇంట్లో చీటికి మాటికి భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో ఉన్నవారు తరచుగా రోగాల బారిన పడటం, ఆర్థిక కష్టాలు, పిల్లలు సరిగ్గా చదువుకోకపోవడం, పెద్దల మాట వినకుండా మూర్ఖంగా ప్రవర్తించడం, భార్యాభర్తలలో ఎవరో ఒకరు వేరే వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఆ ఇంట్లో ఆకస్మిక మరణాలు సంభవించడం, ఇవన్నీ దుష్టశక్తులు తిష్టవేసుకుని కూర్చున్న ఇంటి లక్షణాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో దైవశక్తిని పెంచుకునే విధంగా కొన్ని నియమాలను పాటించడం ఎంతో ముఖ్యం. అందుకోసం ఇళ్లలో కొన్ని పనులు చేయడంతో పాటు కొన్ని మొక్కలు ఖచ్చితంగా పెంచాలని తంత్రశాస్త్రం చెబుతోంది. ఈ వీడియోలో నేను తంత్రశాస్త్రం ప్రకారం ఇంటి నుంచి దుష్టశక్తిని దూరంగా ఉంచే ఆ మొక్కల గురించి చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ తంత్రశాస్త్రాన్ని పూర్తిగా ప్రతి ఒక్కరూ పాటించలేరు, కానీ అందులో చెప్పిన కొన్ని సులభతరమైన విషయాలను పాటించగలిగితే ఎంతో ప్రభావవంతమైన ఫలితాలు చూస్తారని చెప్పవచ్చు. అటువంటి వాటిలో ఇంటి నుంచి దుష్టశక్తిని దూరంగా ఉంచే మొక్కలు కూడా ఒకటి. ఈ దుష్టశక్తిని నేటి కాలంలో నెగటివ్ ఎనర్జీ అని అంటారు. మరి ఆ నెగటివ్ ఎనర్జీ మన దరిచేరకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక వేప చెట్టు, ఒక నిమ్మ చెట్టు ఖచ్చితంగా పెంచి తీరాలని తంత్రశాస్త్రం చెబుతోంది. ఇంటి ఆవరణలో ఎన్ని చెట్లున్నా, అసలు ఏ చెట్టు లేకపోయినా వేప, నిమ్మ చెట్లను మాత్రం ఖచ్చితంగా పెంచితే వాటి ప్రభావం వల్ల ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండుతుందని శాస్త్రవచనం. ఒకవేళ వేప, నిమ్మ చెట్లు పెంచడానికి వీలు లేని ఇళ్లలో ఉంటున్న వారు కనీసం ఖచ్చితంగా తులసి మొక్కనైనా పెంచాలని తంత్రశాస్త్రం చెబుతోంది. ఆ తులసి మొక్కకు ప్రతిరోజు నీరు పోసి ధూపదీపాలతో పూజిస్తే ఎటువంటి దుష్టశక్తి ఇంటి దరిచేరదు. అలాగే నిత్యం ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయడంతో పాటు వీలైతే ఆవు పిడకలతో చేసిన బొగ్గులపై సాంబ్రాణి, గుగ్గిలం పొడులను వేసి ఇల్లంతా ధూపం వేయడం ద్వారా కూడా దుష్టశక్తి ఆ ఇంటి దరిజేరదు. ఇలా ధూపం వేయడం ప్రతిరోజు కుదరని వారు కనీసం వారంలో ఒక్కరోజైనా వేయాలని శాస్త్రవచనం. కానీ ప్రతిరోజు వేయడం వల్ల మెరుగైన ఫలితాలుంటాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.